ధృవ ఆసుపత్రిలో చికిత్స పొందుతూ ఇవాళ మరొక వ్యక్తి ప్రాణాలు కోల్పోయారు. దీంతో సిగాచి పరిశ్రమలో చనిపోయిన వారి సంఖ్య ముప్పై తొమ్మిదికి చేరుకుంది. మృతుడు మహారాష్ట్రకు చెందిన భీమ్రావు నాలుగు రోజులుగా ఆయన ధృవ హాస్పిటల్లో చికిత్స పొందుతూ ఉన్నారు. అయితే కాసేపటి క్రితమే ఆయన చికిత్స తీసుకుంటూ ప్రాణాలు విడిచినట్టుగా తెలుస్తోంది. దీంతో వారి కుటుంబ సభ్యులు ఎంత బోరున విలపిస్తున్నారో, అతని భార్య ఎలా కుప్పకూలిపోయిందో ఈ దృశ్యాలు చూస్తుంటే మనకు అర్థమవుతోంది. భీమ్రావు మృతితో ఆసుపత్రి దగ్గర అతని బంధువుల రోదనలు మిన్నంటాయి. ధృవ హాస్పిటల్లో ఇంకా ఎంతమంది చికిత్స తీసుకుంటూ ఉన్నారు, వారి పరిస్థితి ఎలా ఉంది, మృతుడు భీమ్రావు కుటుంబ సభ్యులు ఏం చెప్తూ ఉన్నారు, మా ప్రతినిధి శివతేజ రిపోర్ట్ చేస్తారు.
ఏదైతే సిగాజీ పరిశ్రమలో పేలుడు దాటికి ధృవ ఆసుపత్రిలో చికిత్స పొందుతున్నారు తొమ్మిది మంది. అందులో ఒక వ్యక్తి ఇప్పుడే మృతి చెందిన మృతి చెందారు. ఇప్పటికే ఆ డెడ్ బాడీని కూడా కిందికి తీసుకొచ్చిన పరిస్థితి మనం చూస్తున్నాం. వారి కుటుంబ సభ్యులంతా కూడా ఆసుపత్రి వద్ద పెద్ద ఎత్తున రోదన చేస్తున్నారు. మహారాష్ట్రకు చెందిన వ్యక్తిగానైతే ప్రస్తుతం తెలుస్తుంది. ఈ డెడ్ బాడీ ప్రజెంట్ ఈ హాస్పిటల్లోనే దాదాపు నాలుగు రోజులుగా చికిత్స పొందుతున్నారు. చికిత్స పొందుతూ ఈరోజు ఇంతకు మునిపే మృతి చెందినట్టు తెలుస్తుంది. అతన్ని ఇప్పుడు ప్రజెంట్ అయితే ఈ అంబులెన్స్లో గవర్నమెంట్ ఏరియా ఆసుపత్రికి తరలిస్తున్నారు. వారి కుటుంబ సభ్యులంతా కూడా ఆర్ధనాదాలు చేస్తున్నారు. ఎందుకంటే నాలుగు రోజులు ట్రీట్మెంట్ చేశారు, కానీ అతను బతకలేదంటూ కూడా డాక్టర్లు చెప్పిన నేపథ్యంలో అతన్ని ఇప్పుడు నేరుగా గవర్నమెంట్ ఏరియా ఆసుపత్రికి పోస్ట్ మార్టం నిమిత్తం తరలిస్తున్న పరిస్థితి అయితే కనిపిస్తుంది. వారి కుటుంబ సభ్యులంతా కూడా ఇక్కడ మనం విజువల్స్లో చూస్తున్నాం, పెద్ద ఎత్తున ఏడుస్తున్న పరిస్థితి అయితే కనిపిస్తుంది. సో ఇతని పేరు, పేషెంట్ పేరు భీమరావు గానైతే తెలుస్తుంది. విజువల్స్లో మనం చూడొచ్చు, డెత్ సర్టిఫికెట్ భీమరావు విఠల్ ఖందార్ అనేటటువంటి పేరును మనం గమనిస్తున్నాము. ఇతను నాలుగో తారీఖున జాయిన్ అయ్యారు. సో పోలీసులు ఏవి చూపించే చూపించడానికైతే ఇస్తలేరు. ఒకసారి విజువల్స్లో చూడొచ్చు వారి కుటుంబ పరిస్థితి. పేషెంట్ నేమ్ భీమరావు గానైతే ఇప్పుడు మనం ఆ పేషెంట్ షీట్లో చూసాము, కేస్ షీట్లో అర్థమవుతుంది భీమరావు మహారాష్ట్రకు సంబంధించినటువంటి వ్యక్తి. ఆయన పేరు ఏం పేరమ్మా లోపల?
భీమరావు.
భీమరావా? ఓకే.
చిన్న పాప ఉంది సార్. ఆమె భార్య డెలివరీ ఉంది, ఇంటికాడ ఉంది.
ఎక్కడమ్మా వాళ్ళది ఏ ఊరు?
మహారాష్ట్ర.
మహారాష్ట్ర. ఏమవుతాడు మీకు?
అల్లుడు
అల్లుడు అవుతాడా? ఎప్పుడు తెచ్చిరమ్మా ఇళ్ళకు?
అప్పుడే అయిందో సంధి చేసిన ఉన్నారు.
ఇప్పుడు ఏడికి గవర్నమెంట్ హాస్పిటల్ పంపుతున్నామంటారా?
గవర్నమెంట్ అలా పంపుతున్నారు అంటున్నారు.
మీరు మీరు మాట్లాడరా హాస్పిటల్కి వచ్చినాక ఆయనతో ఏమన్నా?
సో వాళ్ళు మాట్లాడలేని పరిస్థితి అనిపిస్తుంది. పేషెంట్ నేమ్ భీమరావు, మహారాష్ట్రకు సంబంధించినటువంటి వ్యక్తి. చిన్న పాప ఉంది, ఇంకో ఆ భార్య కూడా ప్రెగ్నెన్సీతో ఉందంటూ కూడా ఆమె అత్త చెప్తున్న పరిస్థితి అయితే కనిపిస్తుంది. సో ఈ డెడ్ బాడీని ఇప్పుడైతే ఇక్కడ నుంచి పటాన్చెరు ఏరియా ఆసుపత్రికి తరలించడం జరిగింది. అక్కడే మార్చురీలో పోస్ట్ మార్టం చేసిన తర్వాత డెడ్ బాడీని అందించే అవకాశం ఉంది. సో ఓవరాల్గా ఇందులో మొదటి నుంచి కూడా తొమ్మిది మంది క్షతగాత్రులు ట్రీట్మెంట్ తీసుకుంటున్నారు. సో ఇప్పుడు ఒక ఒక వ్యక్తి మృతి చెందిన నేపథ్యంలో ఎనిమిది మంది ప్రస్తుతం ట్రీట్మెంట్ తీసుకుంటున్నారు. అయితే అందులో కూడా ఒక ఇద్దరు పరిస్థితి విషమంగా ఉందంటూ తెలుస్తుంది. వారు ఇద్దరు వెంటిలేటర్ పైన ఉండగా మిగతా వాళ్ళంతా కూడా కొంతమంది ఆక్సిజన్ పైన ఉన్నట్టుగా కూడా తెలుస్తుంది. సో ఇది ఇక్కడ పరిస్థితి. Vote studio.
ఇంకొక వైపు సిగాచి ఫ్యాక్టరీ దగ్గర రెస్క్యూ ఆపరేషన్ ఇంకా కంటిన్యూ అవుతోంది. ఫ్యాక్టరీలో దాదాపుగా శిథిలాల తొలగింపు జరిగిపోయింది. అయితే శిథిలాల కింద ఇంకా మాంసపు ముద్దలు దొరుకుతూనే ఉన్నాయి. పూర్తిగా కాలిపోయిన స్థితిలో కొంతమంది శరీర భాగాలు, కొన్ని ఎముకలు కనిపిస్తూ ఉన్నాయి. డిఎన్ఏ టెస్ట్ల ఆధారంగా మృతుల్లో కొత్త వారు ఇంకా ఉన్నారా లేదా అనే దానిపై నిర్ధారణ చేస్తున్నారు అధికారులు. అయితే ఇంకా ఏడుగురి ఆచూకీ లభించలేదని వారి కోసం రెస్క్యూ కొనసాగుతోందని చెప్పారు కలెక్టర్ ప్రావీణ్య. ప్రమాదం నుంచి మొత్తం అరవై ఒక్క మంది క్షేమంగా బయటపడ్డారని, పన్నెండు మంది కోలుకుని డిశ్చార్జ్ అయ్యారని చెప్పారు. ఇంకొక వైపు సంగారెడ్డి జిల్లా పాశమైలారం సిగాచి ఘటనపై ప్రభుత్వం ఏర్పాటు చేసిన ప్రత్యేక కమిటీ కూడా రిపోర్ట్ తయారు చేస్తోంది. ఈ ఘటనకు గల కారణాలపై ప్రత్యేక కమిటీ కూలంకషంగా అన్వేషిస్తోంది.